అప్పుడు బొమ్మలు వేసేవాడిని యాక్చువల్‌గా. ఆ బొమ్మలకి క్యాప్షన్స్ రాసేవాడిని. ఇప్పుడు మనం మార్కెట్‌లో వెళ్తే మనకి పెద్ద పెద్ద చార్ట్స్ మీద బొమ్మలకి పైన 2 లైన్‌ల క్యాప్షన్స్ ఉండేవి.
అవును. అవునవును.
అవి చూస్తే ఓకే. ఇదేదో బావుంది. కానీ నేను వేసిన బొమ్మలకి ఇన్‌కంప్లీట్‌గా ఉంది గదా! ఏదో రాద్దాము అని వేమన పద్యాలుంటాయి గదా! అలా నా పేరు కార్తీక్ కాబట్టి కార్తీ అన్న పేరుతో జస్ట్ మకుటాలు పెట్టుకుంటూ రాసేవాడిని.
ఓకే.
ఇగ అలా అందరూ నా బుక్ తీసుకునేవాళ్ళు. వాళ్ళేదో చదువుకునేవాళ్ళు, వాళ్ళు రాసుకునేవాళ్ళు, కాపీ చేసుకునేవాళ్ళు. ఆ రకంగా దాదాపుగా అక్కడున్న తెలుగు టీచర్స్ కొంచెం ఎంకరేజ్‌మెంట్ ఒక రకంగా విజయ్ సాయిలో ఉన్నప్పుడు కొంతవరకు నేను ఈ కళల పట్ల అంటే లైక్ సింగింగ్ గాని, డాన్సింగ్ గాని, నాటకాలు ఇవన్నీ ఉండేవన్నమాట. దాదాపుగా లలిత కళల్లో అప్పుడు ఆరితేరేవాళ్ళం.
<chuckles> సో 10th తర్వాత మళ్ళీ ఇంటర్ అదంతా?
10th తర్వాత అమ్మకి ఎవరో డిప్లొమా చేస్తే తొందరగా జాబ్ వస్తది రిజర్వేషన్ అనంటే నాకిష్టం లేని దాంట్లో జాయిన్ చేశారు. అప్పుడు మేడ్చల్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్‌లో నేను త్రిబుల్ ఈ జాయిన్ అయ్యాను.
ఓకే.
అక్కడ కూడా ఒక మంచి మలుపే జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ నాకు డిప్లొమా త్రిబుల్ ఈ నా వల్ల కాలేదు. మనకు తెలిసి అంటే మనం సినిమాల్లో చూస్తాం కదా! లిటరల్‌గా అలాగే ఉండేది. సో, హాఫ్ డే ఉండేవాళ్ళము. అప్పుడే ఎళ్ళిపోయేవాళ్ళం.
బంక్ కొట్టేసి.
ఇదే పని మాకు. ఇగ అందరూ అమ్మాయిలు, అబ్బాయిలు మాకందరికింకా.
<giggles>
ఎందుకంటే ఆఫ్‌కోర్స్ అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు.
కాదు.
అండ్ ముఖ్యంగా నాకైతే అసలు ఒక దగ్గర కూర్చొని ఉండడం అనేది కష్టం.
<chuckles>
సో, వాష్‌రూమ్ అని చెప్పేసి లైబ్రరీకెళ్ళిపోతే అక్కడ సౌభాగ్య అని ఒక రైటర్, ఆయన పేరు విజయ్ కుమార్. ఆయన కలం పేరు సౌభాగ్య. ఆయనది 20వ శతాబ్దపు ఇంగ్లీష్ కవులు పుస్తకం దొరికింది.
ఓకే.
దాంట్లో నాకు మేడ్చల్ రోడ్ అని కనబడితే మేడ్చల్‌లో ఎవరబ్బా రైటర్ అని కాంటాక్ట్ అయ్యాను ఆయన్ని. తర్వాత ఇంకా ఆయనతో మంచి ఫ్రెండ్‌షిప్ ఏర్పడి పుస్తకాలు ఏవున్నా గాని సుచిత్రలో ఉండేవారాయన. వాళ్ళ ఇంటికెళ్ళడము, పుస్తకాలు తెచ్చుకోవడం, వస్తున్నాను అంటే తన మీద అప్పుడే నాగరాజ్ అని ఒక స్టూడెంట్ పీహెచ్‌డీ చేసేవారు. ఆయన కూడా వస్తే మాకక్కడ ఆయన వండి పెట్టేవాడు. సాయంత్రానికి సార్ వాళ్ళ మిసెస్ జాబ్ చేసేవారు. ఆవిడొస్తే ఆవిడ బిస్కెట్స్ అవి ఇవి ఫ్రూట్స్ సంథింగ్. సో, ఆ రకంగా
అంటే మీ ఏజ్ అప్పుడు 15, 16, 17 ఇదే గదా!
లే సమ్ ఆ!
అంతే.
17, 16, 17 ఉంటుంది.
ఇంటర్ ఏజ్ అంతే.
16, 17.
ఆ!
ఇంటర్ చేయలేదు అప్పటికి.
అవునవును.
అది డిప్లొమానే.
diploma.
ఆ రకంగా ఇంకా ఈయన సౌభాగ్య గారితో కలిసి సభలు, సమావేశాలు తిరిగేవాడిని. ఆ రకంగానే మెర్సీ మార్గరెట్ అని ఒక పోయెట్ పరిచయం అయ్యారు. ఆవిడ కవిత్వం పరిచయమై ఇంకా ఆవిడతో నేను కలవడము, ఆవిడతో కూడా మీటింగ్స్‌కి వెళ్ళడం. ఆ రకంగా సౌభాగ్య గారు, మెర్సీ గారితో కలిసి ఇంకా మీటింగ్స్‌కి తిరగడం ఇదే పని ఉండేది అప్పట్లో.